ఈరోజు అమ్మవారికి ఏం ప్రసాదం?
ఈరోజు అమ్మవారికి ప్రసాదం చాలా ఇష్టమైన ప్రసాదం. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. ఈరోజు అమ్మవారి అవతారం చండి, మహాచండి అవతారం అండి.
ఓకే.
మహాచండి అవతారం కాబట్టి అమ్మకు కదంబం ఇష్టం అని చాలా ప్రీతికరమైనది నివేదన మనం చేసుకుందామండి.
కదంబం.
కదంబం ఎలా తయారు చేయాలనో తెలంగాణ స్టైల్లో చూపిస్తారండి. ఫస్ట్ నేను ఒక కప్పు బాస్మతి రైస్ తీసుకున్నా అండి.
ఓకే.
బాస్మతి రైస్ తర్వాత ఒక చిన్న కప్పు పెసరపప్పు,
పెసరపప్పు,
ఒక చిన్న కప్పు దీన్ని కందిపప్పు.
కందిపప్పు. ఓకే.
ఇది బాగా కడిగి మంచిగా ఒక 10 నిమిషాలు నానబెట్టాలి. నానితే జర మెత్తగా ఉడకబెట్టుకుందాం.
ఓకే.
దీన్ని మెత్తగా ఉడకబెట్టుకోవాలి. కదంబం కదా, మంచిగా మెత్తగా ఉండాలి అన్నం అని.
హ్మ్.
ఇదండి ఈ పెసరపప్పు, కందిపప్పు, బియ్యము మంచిగా మెత్తగా ఉడకబెట్టుకుందాం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఉడికే వరకు ఇది ఉడికే 5 పావులు పోయాలి, మెత్తగా అవుతుంది.
ఎన్ని నీళ్ళు? ఎన్ని పావులు నీళ్ళు? ఓకే. ఏ పావు?
అదే ఈ పావు, ఈ పావుతోటి 5 పావులు పోసి మనం మెత్తగా ఉడకబెట్టుకోవాలి.
ఓకే. 5 పావులు. ఓకే. రైట్.
ఉడకబెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి.
రైట్.
ఇది ఉడికేంత వరకు మనం ఈ కూరగాయలన్నీ పోపు పెట్టుకుందాం, బగరించుకుందాం.
బగారించుకోవాలి. ఓకే. ఇక్కడ ముట్టించి.
అన్నం ఉడికే వరకు మనం కూరగాయలు పోపు పెట్టుకుందాం. నెయ్యి వేసుకుందామండి.
ఓకే. రైట్. రైట్.
కొంచెం నెయ్యి, కొంచెం నూనె.
కొంచెం నెయ్యి, కొంచెం నూనె.
ఉండు. ఇదండి, మనం కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకుందాం.
ఓకే.
2 స్పూన్లు ఆవాలు జీలకర్ర. అట్లా పోపు దినుసులు,
హుహు. మినప్పప్పు.
ఒక స్పూను శనగపప్పు.
ఓకే. ఎండుమిర్చి.
ఈ కూరగాయలు అనేది నూనెలో ఫ్రై చేస్తేనే మనకు టేస్ట్ అనేది వస్తుంది అన్నమాట.
ఓకే.
అట్లా ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు,
పచ్చిమిర్చి.
ఇవి మంచిగా వేగినాక
ఆ!
కొంచెం ఇంగు వేద్దాం.
రైట్.
కరివేపాకు
ఓకే.
వేసినాక మనకు ఇప్పుడు చూడండి, మెయిన్ గుమ్మడికాయ, మెయిన్ కదంబంలో గుమ్మడికాయ ఉండాలి.
హ్మ్. గుమ్మడికాయ. ఓకే.
మెయిన్ గుమ్మడికాయ, వంకాయ, మునక్కాయ, సొరకాయ,
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
క్యాప్సికమ్,
క్యాప్సికమ్.
సొరకాయ కూడా వేసేసుకుందాం.
ఓకే.
దొండకాయ, క్యాప్సికమ్.
దొండకాయ, క్యాప్సికమ్.
దొండకాయ అన్నీ కలిసిపోయినాయి. దొండకాయ, క్యాప్సికము, బెండకాయ, ఆలుగడ్డ,
ఓకే. ఓకే. ఆ! హ్మ్.
Carrot,
Carrot, tomato.
tomato, beans, Carrot, beans.
Okay.
ఇన్ని కూరగాయలు అండి. మన దగ్గర ఎన్ని కూరగాయలు ఉన్నా కూడా అన్ని కూరగాయలతో చేసుకోవచ్చు మనం.
ఆ! ఓకే.
వేసుకుందామండి.
కొంచెం ఉప్పు, కొంచెం పసుపు.
కొంచెం పసుపు.
పసుపు.
ఇది మంచిగా కలుపుకోవాలి, నూనెలో ఫ్రై చేసుకోవాలి, మగ్గించుకోవాలి ఇవన్నీ. ఈ కూరగాయలన్నీ మంచిగా నూనెలో మగ్గించుకుంటే
ఓకే. ఓకే. హ్మ్.
తర్వాత మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా, ఆ చింతపండు పిసికి ఇందులో వేద్దాం.
అవునవును. ఆ! ఆ! ఓకే. ఏది చింతపండు?
కొంతసేపు నూనెలో మగ్గని కారం వేద్దాం,
హ్మ్. చింతపండు. హ్మ్.
ఒక స్పూన్ కారం.
కారం.
ఇదండి చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టిన.
హ్మ్.
ఇది నూనెలో మగ్గే వరకు ఇది దీని రసం తీసి పెట్టుకుందాం పక్కకు.
ఓకే.
అన్నీ మంచిగా మగ్గాలి. ఉడుకుతుంది, అన్నం ఉడుకుతుంది.
హ్మ్. హ్మ్.
టమాటాలు, ఈ క్యాప్సికము, మునక్కాయలు, ఇవన్నీ కూరగాయలు. మన దగ్గర ఏ కూరగాయలు ఉంటే, గుమ్మడికాయ ఉంటే చాలు, ఏ మునక్కాయ, గుమ్మడికాయ, సొరకాయ ఉంటే చాలు, అన్ని కూరగాయలు వీటితో కూడా చేయవచ్చు.
ఓకే. ఓహో! అన్నం ఉడుకుతుంది.
మూత పెడదాం.
మూత పెట్టేసి.
ఇదండి మంచిగా ఉడికిపోయినాయి అన్నీ, నూనెలో మంచి నెయ్యిలా మంచిగా ఫ్రై అయిపోయినాయి.
ఓహో! సూపర్. హ్మ్. హ్మ్. ఓకే. ఓహ్! భలే అయింది కలర్‌ఫుల్.
మంచిగా అయింది కదా.
హ్మ్.
ఇప్పుడు మనము కొంచెం సాంబార్ పొడి వేసుకుందాం. ఇందులో
ఓకే.
ఇంట్లోనే హోమ్ మేడ్ సాంబార్ పొడి నా దగ్గర ఉంది,
హ్మ్.
ఒక స్పూన్ అంతా వేసి కలుపుకుందాం. సాంబార్ పొడి కలుపుకొని నేను రెడీ చేసి పెట్టుకున్నాను ఇంట్లో సాంబార్ పొడి.
ఓకే.
ఇవన్నీ ఎంత మంచి దగ్గరికి అయిపోయినాయి చూడు, ఉడకంగానే కడాయి నిండా ఉండే కదా, ఉడకంగానే దగ్గరికి అయిపోయినాయి అన్నీ ఉడికినాయి.
హ్మ్.
అప్పుడు ఈ చింతపండు రసం ఇందులో వేసేద్దాం.
ఓకే.
మనకి ఎంత క్వాంటిటీ కావాలనో. ఇప్పుడు అన్నం ఉడికిపోయింది కదా, ఇది ఉడకంగానే చింతపండు మసలంగానే అన్నం ఇందులో వేసేద్దాం.
హ్మ్. హుహు. అన్నం ఉడికిపోయింది.
అన్నం ఉడికిపోయింది.
హ్మ్.
ఇది జర ఉడకాలి, చింతపండు మసలాలి జర.
నీళ్ళు పోద్దాం
ఓకే.
కొన్ని, ఇవి మునిగేంత వరకు. ఇవి మసులుతాయి కదా, అన్నం చూద్దాం మనం ఎట్లయిందో.
రైట్. ఆ!
అప్పటి వరకు మూత పెట్టేసి.
హ్మ్. ఓహో!
ఇదండి మెత్తగా ఉడికిపోయింది.
అన్నమైతే అయిపోయింది.
చూపి ఎంత మెత్తగా ఉడికిపోయింది.
ఆ! ఓహో!
బాస్మతి రైస్ వేసిన అండి, భలే టేస్ట్ వస్తుందని ఒక కప్పు బాస్మతి రైస్ తీసుకున్నా, టేస్ట్ ఉంటుందని.
ఆహా! హ్మ్. హ్మ్.
మీరు నార్మల్ రైస్ కూడా వేసుకోవచ్చు, అట్లేం లేదు.
హ్మ్.
నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను వేసిన ఇట్లా. ఇది
ఓకే.
బాగుంటుంది టేస్ట్.
కర్రీ ఎట్లుంది చూడు.
ఇది మెత్తగా కలుపుకోవాలి ఇట్లా మెత్తగా.
హ్మ్. కర్రీ చూడు. ఓహ్!
ఇదే కర్రీ అయితే ఉడికిపోయింది మంచిగా.
మంచి మంచి కలర్‌ఫుల్ వచ్చింది. బగారా కూడా అయిపోయింది.
ఇంకా ఉడకాలి, ఇంకా జర ఉడకాలి. ఇది ఆలుగడ్డలు అవి ఉడకాలి కదా,
హ్మ్. హ్మ్.
ఇంకా జర ఉడకాలండి ఇది మంచిగా.
ఓకే.
ఉడికినాక ఈ అన్నం ఇందులో వేసేద్దాం అంతే, అయిపోయింది.
రైట్.
మూత పెట్టి ఇంత మెత్తగా కదంబం అంటేనే ఇట్లా ఇట్లా ఉండాలి మెత్తగా.
హ్మ్. హ్మ్.
ఇది పక్కకు పెట్టేద్దాం, ఇది అది ఉడికేంత ఇది పక్కకు పెట్టేద్దాం. అది అయ్యే వరకు కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నామండి.
రెడీగా.
లాస్ట్కి ఏనికి అయిపోయింది,
ఓకే. ఓహో!
ఉడికిపోయిందండి, అంత దగ్గర అయిపోయింది కదా.
భలే వచ్చింది.
మునక్కాయ కూడా ఉడికిపోయింది, ఇదండి మునక్కాయ కూడా ఉడికిపోయింది, సొరకాయ కూడా ఉడికింది, ఇగో ఉడికిపోయింది.
హ్మ్. హ్మ్. భలే కలర్ వచ్చింది. హ్మ్.
ఇది అన్నం అనేది ఇందులో వేసేద్దాం మనం.
ఓకే.
అప్పటి వరకు మనం కొంచెం కాజు వేయించుకుందాము.
ఆ!
ఒక 2 స్పూన్ల నెయ్యి వేసి కాజు వేయించుకుందాం.
హ్మ్. ఓకే.
అదంతా అయినాక మీదకి వెళ్ళి కొంచెం కాజు వేస్తే చాలా టేస్ట్ వస్తుంది.
ఓకే.
వేయించుకుందాము, వేయించి రెడీగా పెట్టుకుందాం మనం.
హ్మ్. ఓకే.
ఇది అంతా అయినాక మీదకి వెళ్ళి ఇది వేసేస్తే టేస్ట్ వస్తుంది.
హ్మ్.
మా తెలంగాణ స్టైల్లో రెడీ కదంబం.
కదంబం.
ఇదండి ఈ అన్నము మన వేసేద్దాం ఇందులో.
ఓకే. ఓహో!
ఉడికిపోయింది, మొత్తం ఉడికిపోయింది.
కలర్‌ఫుల్.
ఈ అన్నం అనేది ఇందులో వేసేద్దాం.
రైట్.
సిమ్ పెట్టుకుందాం. ఇదండి ఇట్లా మంచిగా కలిపేసేయాలి, సిమ్లో పెట్టుకోవాలి, చిట్లుతుంది లేకుంటే.
ఓకే. ఆ! రైట్. భలే వచ్చింది.
కూరగాయలు అయితే క్వాంటిటీ ఎక్కువ అవుతుంది అనమాట మనకు.
ఆ!
అన్నం కొంచెమే, అన్నము పప్పు అదైతే.
హ్మ్.
ఇదండి కదంబం అయితే రెడీ అయిపోయింది.
ఓహో! హ్మ్.
మీదికెళ్ళి కొంచెం కాజు వేసేసుకుందాం, తాలింపు పెట్టుకున్నాం కదా,
అవును.
అది కాజు వేసేసుకుందాం. ఇదండి కాజు.
హ్మ్. ఓహో! నైస్.
కదంబం అయితే రెడీ అయిపోయిందండి మాది.
రెడీ అయిపోయింది.
అమ్మవారికి నివేదన చేసి వచ్చినాక టేస్ట్ చూసి చెప్తాను నేను.
రైట్.
బాయ్. చూడండి ఎంత కలర్ఫుల్ వచ్చింది. ఈ తెలంగాణ స్టైల్లో కదంబం అని ఇలా ట్రై చేయండి మీరు ఒకసారి, భలే టేస్ట్ ఉంటుంది. ఉప్పు చూసుకోవాలి, ఉప్పు తక్కువ పడితే ఇటు వేసుకోవాలి.
రైట్.
బాయ్. లాస్ట్కు కాజు వేసిన కదా, మీదికెళ్ళి కొంచెం కొత్తిమీర వేసుకో, లుక్ వస్తుంది, టేస్ట్ కూడా ఉంటుంది మంచి.
మంచి లుక్ వస్తుంది. అబ్బా సూపర్, వెరీ నైస్, భలే ఉందండి, కలర్ఫుల్.
కదంబం ఇట్లనే ఉండదు. ఏ దేవునికి నైవేద్యం పెట్టేటప్పుడు కలుపుదాం మంచిగా.
రైట్.
బాయ్. ఇదండి మా కదంబం రెడీ అయిపోయింది కదా, పూజ అయితే అయిపోయింది. ప్రసాదం నివేదన చేసి నివేదన చేద్దాం.
ఓఫో, భలే అయింది ప్రసాదం.
చూడండి ఎంత బాగా అయింది ప్రసాదం. కలుపుదాం అంతా. కదంబం తెలంగాణ స్టైల్లో కదంబం చేసినండి నేనైతే, నా స్టైల్ తెలంగాణ స్టైల్లో.
కదంబం. ఓకే, కదంబం.
చిన్న చిన్న కటోరలు ఇవి దేవునికి. దేవునికి నివేదన చేసి వచ్చి ఆరతి ఇచ్చి నివేదన చేసి వచ్చి టేస్ట్ చూసి చెప్తా అండి. బాయ్.